అంటే ఇప్పుడు నీకు <smacks lips> ఆహ్, చిన్నప్పటి నుంచి నువ్వు ఎట్లనో చేస్తున్నావు. ఆపర్చునిటీ వస్తుంది. నువ్వు చేస్తున్నావు, ఓకే. నీకు ఆహ్, నిజంగానే ఇంట్రెస్ట్ ఉందా దీని ఇండస్ట్రీ మీద?
ఆ!
ఇంట్రెస్ట్ ఉందా? అంటే ఏమవుదాం అనుకుంటున్నావు నువ్వు?
అంటే ఎడ్యుకేషన్ సైడే, కానీ ఇన్ యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్. అంటే ఎడ్యుకేషన్ సైడే ఉంటావు. యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్. అంటే ఇప్పుడు యాక్టింగ్ అంటే ఇప్పుడు లైక్ ఆహ్, ఇట్లా చేస్తే ఈ క్యారెక్టర్ చేస్తే నాకు చాలా ఇష్టం అని చెప్పని లైక్ అట్లా ఉంటది కదా!
ఆ! అంటే ఇ- ఇలాంటివే చేస్తానని లేదు. ఏది మంచి క్యారెక్టర్ వస్తుంది, ఏది బయట జనాలకి నచ్చుతుందో అలాంటిది ఏ క్యారెక్టర్ వచ్చినా చేస్తాను.
హ్మ్. అంటే నేననేది అలా కాదు. నువ్వు క్యారెక్టర్స్ అన్నీ చేస్తావు.
ఆ!
నీ పర్సనల్‌గా ఇంట్రెస్ట్ ఉన్న క్యారెక్టర్ ఇప్పుడు <smacks lips> అంటే ఈ క్యారెక్టర్‌లో నేను బావుంటాను అని చెప్పని నువ్వేమైనా ఫీల్ అయ్యావా అట్లా?
ఎక్కువ ఫ్యామిలీ టైప్ క్యారెక్టర్స్.
ఆహా! ఫ్యామిలీ ప- ఆహ్, ఫ్యామిలీ టైప్ క్యారెక్టర్స్ అంటేనే ఇష్టం. ఓకే. అంటే ఇప్పుడు ఆహ్, చాలామంది ఏంటంటే హ్మ్, చైల్డ్ ఆర్టిస్ట్‌లకి వీళ్ళు ఎలా ఉంటదంటే <smacks lips> కొన్ని కొన్ని ఆహ్, సినిమాల్లో వాళ్ళు యాక్ట్ చేస్తారు. తర్వాత ఏంటంటే మళ్ళీ కనిపించరు. మళ్ళీ తర్వాత ఒక టెన్ ఇయర్స్ తర్వాతో లేదంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ, మళ్ళీ హీరోయిన్ లాగో లేతే మళ్ళీ హీరో లాగానో మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తా ఉంటారు. హ్మ్. అట్లా నువ్వేం గ్యాప్ ఇవ్వవుగా మరి?
అలా ఏమి ఇవ్వను గ్యాప్. దీని తర్వాత ఏదొచ్చినా కూడా చేస్తాను.
అవునా? రెడీగా ఉన్నావా అయితే. <chuckles> ప్రీ ప్లాన్డ్‌గా ఉన్నావా? ఆ! ప్రీ ప్లాన్డ్‌గా రెడీగా ఉన్నావయితే. మరి అట్లా ఏమైనా వచ్చినాయా? ఆఫర్స్ ఏమైనా వచ్చినాయా?
ఇప్పుడైతే ఏం రాలేదు. 'salaar' తర్వాత ఏమి రాలేదు.
'Salaar' తర్వాత ఏం రాలేదా? రెడీ ఉండే ఉంటాయి. నీ వరకు రాలేదయితే.
<chuckles>
<chuckles> రెడీగా ఉండే ఉంటాయి. హ్మ్. ఇప్పుడు సి- ఆహ్, ప్రశాంత్ సార్ దగ్గరికొచ్చేటప్పటికి ఇప్పుడు ఆయన ఆహ్, నీకు ఇప్పుడు జనరల్‌గా అంటే ప్రశాంత్ గారిది డైరెక్షన్ గాని, ఆయన ప్రతీది కూడా చాలా పర్ఫెక్ట్‌గా ఉంటది. <smacks lips> ఆయన ఆహ్, డైరెక్షన్ అనేది. నువ్వు ఆన్ the set ఉన్నప్పుడు నీకు ఆయన డైరెక్షన్ గాని, అది గాని నువ్వు డైరెక్ట్‌గా చూసావు కాబట్టి ఎట్లా అనిపించింది నీకు?
చాలా బా నచ్చింది.
హ్మ్.
అంటే సార్ డైరెక్షన్ గాని అండ్ <smacks lips> అక్కడ ఉండే అట్మాస్ఫియర్ గాని చాలా బా నచ్చింది.
హ్మ్. ఆ! వాళ్ళ ఆర్టిస్ట్‌లతో ఎట్లా ఆహ్, మూవ్ అయ్యేవారు?
చాలా క్లోజ్ ఫ్రెండ్‌గా మూవ్ అయ్యేవారు. అంటే డైరెక్టర్ అని కూడా అనిపించదు ఎక్కడ.
అవునా?
చాలా ఫ్రెండ్లీ.
అంటే ఆహ్, ఫ్రెండ్లీ అని చెప్పని అంటున్నావు. ఆహ్, ఈ కొన్ని కొన్ని సీన్స్‌లో ఏంటంటే ఆహ్, పర్ఫెక్ట్‌గా రాపోయినా గానీ టేక్స్ ఎక్కువ తీసుకోవడం గాని అట్లా ఉంటా ఉంటాయి. నువ్వు అట్లా ఏమైనా టేక్స్ తీసుకున్నప్పుడు గాని ఏమైనా అన్నారా నిన్ను?
ఆ! నన్నైతే ఏమనలేదు.
హ్మ్.
ఎప్పుడూ ఒకవేళ ఎక్కువ టేక్స్ తీసుకున్నా గాని ఎప్పుడు తిట్టేవారు కాదు. దానికి స్కి- సీన్‌ని ఒక one to ten times explain చేసేవారు గానీ ఎక్కడ అలా లేదు.
హ్మ్. నువ్వు ఎక్కువగా ఆహ్, టేక్స్ తీసుకున్న సీన్స్ ఏమైనా ఉన్నాయా?
లాస్ట్ సీన్ ఒకటుంది. <chuckles> అది బోనం ఎత్తే సీన్.
అవునా? ఆహా! ఓకే. ఓకే. అవును. రైట్.
ఆ బోనం ఎత్తే సీన్ నైట్ టైమ్ అయింది. కొంచెం మార్నింగ్ టైర్డ్ అయ్యాను. నైట్ టైమ్ కొంచెం ఇబ్బంది అనిపించింది.
ఇప్పుడు మామూలుగా జనరల్‌గా నువ్వు ఆహ్, సి- సినిమాకి సెలెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ డే వెళ్ళావు కదా! ఎప్పుడు స్టార్ట్ అయిందమ్మా నీది? అంటే సీన్ గాని అది?
సీన్ నాది ఫస్ట్ షెడ్యూలే ఫస్ట్ రామోజీలోనే స్టార్ట్ అయింది.
అవునా?
రామోజీలోనే అయింది మొత్తం నా సీక్వెన్స్ మొత్తం.
హ్మ్.
అప్పుడు ఫస్ట్ డే అంత క్లారిటీ గుర్తులేదు గానీ ఫస్ట్ మాత్రం ఎప్పుడు ఆహ్, రామోజీలోనే అయింది. మార్నింగ్ ఫైవ్‌కి స్టార్ట్ అయినట్టుంది.
ఎర్లీ మార్నింగా?
ఆ!
ఎర్లీ మార్నింగ్ ఫైవ్‌కి.
ఫైవ్‌కి ఏం సీన్ అసలు?
చాలా చల్లగా ఉందప్పుడు.
అవునా? ఆ! అంటే ఇదేనా మన ఏమన్నావు ఇందాక ఎక్స్‌ప్రెషన్స్ అని చెప్పి ఆ ఆ సీనేనా?
ఆ! అలాంటివి.
ఎర్లీ మార్నింగ్ ఆ టైంలో అంటే అసలు మంచు, చలి బీభత్సంగా ఉంటది.
<chuckles>
ఆ! అయినా బా చేసావు అసల నిజంగా. చాలా గ్రేట్ అసల. మీ ఫ్రెండ్స్ ఎట్లా అన్న ఎట్లా ఫీల్ అయ్యారు?
వాళ్ళు కూడా హ్యాపీ.
అవునా? అంటే ఇప్పుడు నువ్వు స్కూల్‌కెళ్ళిన తర్వాత వాళ్ళు <tsk> ఆహ్, జనరల్‌గా నువ్వు ఆహ్, షూట్‌కెళ్తున్నావు అని చెప్పని వాళ్ళకి తెలుసు. వాళ్ళకి ముందే చెప్పావా ఇట్లా 'salaarలో చేస్తున్నాను నేను అని చెప్పని?
ఎవ్వరికీ చెప్పలేదు అసలు.
ఎవ్వరికి?
సినిమా రిలీజ్ అయ్యేంత వరకు తెలీదు నేనున్నా అని.
నీ బె బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఆ!
ఉన్నారా? ఆ! ఎంతమంది బెస్ట్ ఫ్రెండ్స్ నీకు?
నాకు ముగ్గురు.
ముగ్గురా?
ముగ్గురు, ఒక బాయ్ బెస్టీ.
అవునా? ఆహ్, వాళ్ళకి కూడా చెప్పలేదా ఎవరికీ?
ఎవ్వరికీ చెప్పలేదు నేను ఇప్పటికొచ్చి. ప్రశాంత్ నీల్ సారే ఎక్కడ రివీల్ చేయకండి మా సినిమా రిలీజ్ అయ్యేంత వరకు అన్నారు.
హ్మ్. అంటే జనరల్‌గా ఆహ్, సో అండ్ సో 'salaarలో చేస్తున్నా అని చెప్పని కాకుండా మూవీలో చేస్తున్నా అని చెప్పని తెలుసు.
ఆ! మూవీలో చేస్తున్నానని తెలుసు.
మూవీలో చేస్తున్నానని తెలుసు. తెలిసిన తర్వాతన వాళ్ళు అడిగారా నిన్ను?
ఆ! తెలిసిన తర్వాత వాళ్ళు అడ వాళ్ళు అడిగినా నేను చెప్పలేదు.
అవునా? ఏ?
ఒక మూవీ ఉంది అంటే, ఆ! మూవీ ఉంది. మూవీ చేస్తున్నా అన్నా. ఆహ్, ఇలా <smacks lips> వస్తావా స్కూల్‌కి అంటే రాను అప్పుడప్పుడు కొంచెం డుమ్మా కొడతాను అన్నా.
<chuckles> ఆ!
హ్మ్. తర్వాత వాళ్ళు అడిగినా కూడా నేను చెప్పలేదు.
హ్మ్.
ఎందుకంటే నన్ను చూసినప్పుడు వాళ్ళకి కూడా కొంచెం సర్ప్రైజింగ్‌గా ఉంటది కదా! అని.
అవునా? వామ్మో! నువ్వు మరీ కమర్షియల్ అయిపోయావయితే. <laughs> ఆ!
<chuckles>
నిజంగా అసల. అయితే <tsk> ఆహ్, సినిమా రిలీజ్ అయిన తర్వాత అప్పుడు తెలిసిద్దిగా?
ఆ!
అప్పుడేమన్నారు?
నువ్వు 'salaarలో' చేసావా అని అడిగారు. ఆ! అవును చేశాను చూసావు కదా! <smacks lips> అలా.
చెప్పకుండా ఉండాల్సింది కొద్ది రోజులు.
<chuckles>
<chuckles> మామూలుగా జనరల్‌గా నువ్వు ఏ నేను కాదు అని చెప్పని అనాల్సింది.
<chuckles>
ఆ! బావుండేది. ఆహ్, <tsk> మీ మీ బెస్ట్ ఫ్రెండ్స్‌తో ఎట్లా ఉంటది? నీ <tsk> అంటే హాలిడేస్ వచ్చినప్పుడు గాని అట్లా ఎలా? అంటే బయటికెళ్ళి <tsk> ఆహ్, ఆడుకోవడం గాని, తిరగడం గాని అట్లా ఏమైనా చేస్తారా?
అట్లాంటివేం చేయలేదు కానీ అంటే స్కూల్‌లో ఫ్రెండ్సే.
హ్మ్.
అంటే ఎక్ ఎవరు ఇంటికి దగ్గరగా ఎవరు లేరు.
అవునా? లేరా? హుహు. నువ్వు ఓన్లీ స్కూల్ వరకే.
స్కూల్‌లో ఎంజాయ్‌మెంట్.
అవునా? ఎలా ఉంటది మీ స్కూల్‌లో అసల ఎంజాయ్‌మెంట్? అండ్ నువ్వు మరి అంటే రీసెంట్‌గా ఆహ్, రీసెంట్‌గా కాదు నువ్వు జర్నీ ఎప్పటినుంచో నువ్వు ఫిల్మ్ సైడ్ ఇట్లా ఉన్నావు కాబట్టి స్కూల్‌కి ఆహ్, అన్‌అఫీషియల్‌గా డుమ్మా కొట్టేస్తా ఉంటావు కాబట్టి <chuckles> అంతే కదా!
<chuckles>
అంతే కదా! ఇప్పుడు.
అంటే లీవ్ కూడా ఇస్తారా స్కూల్‌లో?
<laughs> ఆ! అంటే మళ్ళీ క తప్పదు మరి.
<chuckles>
నువ్వేమో ఆర్టిస్ట్ అయ్యి ఉన్నావు. హ్మ్. మరి స్కూలుకి గూడా పేరొస్తది గదా! అట్లా మీ టీచర్స్ గాని, వీళ్ళు గాని ఏమైనా ఎట్లా ఎట్లా ఫీల్ అయ్యారు? అంటే ఇంతకుముందు చేసిన సినిమాలనేది కొంచెం మన చిన్న చిన్న సినిమాలు.
మా
ఇదేంటి పాన్ ఇండియా సినిమా గదా! ఎట్లా ఫీల్ అయ్యారు ఫస్ట్?
మా టీచర్స్ కూడా ఎంకరేజ్ చేశారు బాగా. ఆ!
హ్మ్.
చేస్తున్నావు కదా! ఆ! చెయ్యి అలా.
హ్మ్.
చాలా సపోర్ట్ చేసేవారు. లీవ్ ఉన్నా కూడా నెక్స్ట్ అప్పుడు మళ్ళీ చెప్పింది మళ్ళీ ఎక్స్‌ప్లెయిన్ చేసేవారు.
అండ్ రిలీజ్ అయిన తర్వాత సినిమా చూసిన తర్వాత ఎట్లా ఉంది వాళ్ళ ఫీలింగ్? నీతో ఏమైనా షేర్ చేసారా అట్లా?
ఆ! అంటే చాలా బా చేసావు. చాలా బావుంది. యాక్టింగ్ స్కిల్స్ బావున్నాయి చాలా. అలా చాలా మంది చెప్పారు.
అవునా?
Teachers, madam, students, friends.
అవునా? ఒక్క యాక్టింగేనా? లేదంటే ఇంకా నీకు డాన్సు, సింగింగు లైక్ అట్లా?
డాన్స్ వచ్చు.
డాన్సా? అయ్యో! ఇక్కడ చేయడం కుదరదు.
<laughs>
అయితే స్పెషల్‌గా నీ గురించి ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేయాలయితే.
<laughs>
అవునా? బా చేస్తావా మరి డాన్సు? అంటే ఏ టైపు? అంటే ఫోకా? క్లాసికలా? Like
Western and classical.
western and classical.
<chuckles> Mix అని కాదు.
మిక్సా?
వెస్టర్న్ పెడితే వెస్టర్న్ చేస్తా. క్లాసికల్ పెడితే క్లాసికల్. క్లాసికల్ కొంచెం కొంచెం తెలుసు. మరీ అంత తెలీదు.
అవునా? ఆహా! అంటే నేర్చుకున్నావా?
చిన్నప్పుడు.
చిన్నప్పుడు నేర్చుకున్నావు.
హాఫ్ క్లాసెస్ అయ్యి తర్వాత ఆపేసా.
అవునా? పర్వాలేదు ఏం కాదు మేనేజ్ చేసేయొచ్చు.
<chuckles>
హీరోయిన్ అవ్వాలంటే అది చాలు.
<laughs>
అంతే కదా! డాన్స్ మాస్టర్స్ ఉంటారు. వాళ్ళు చెప్తారు. One two three four right. అంతే. మరి సింగింగ్?
సింగింగ్ వచ్చు.
అవునా? బా పాడతావా?
బానే పాడతాను.
అయితే రైట్. పాడుతా తీయగ పాడుతా తీయగలోకి రానున్న farzana.
అమ్మా!
అంతేనా? ఒకసారి ఏమైనా ఒక సాంగ్. నీకు బాగా ఫేవరెట్ ఇష్టమైన సాంగ్.
'salaar'లో రెండు లైన్స్ వచ్చు అంతే.
అయ్యో! సింగింగ్ పాడతానని చెప్పావు?
అంటే 'salaar'లోనే రెండు లైన్స్ వచ్చు. బయట సాంగ్స్ అంటే ఇప్పుడు కొంచెం ఆలోచించాలి.
నువ్వు మరీ కమర్షియల్‌గా చేస్తున్నావు.
<chuckles>
ఏమడిగినా 'salaar'లో చెప్తున్నావు. అట్లా కాదు. నువ్వు 'salaar ఓకే. 'Salaar ఓకే. 'Salaar పాడు.
బయటనా?
హ్మ్. మామూలుగా అంటే నీవు సింగింగ్ అంటే జనరల్‌గా మనం ఏదోటి హమ్ చేస్తా ఉంటాం కదా! పాడుతా ఉంటాం కదా! అలా.
పాత సాంగ్ ఒకటొచ్చు కానీ పాడితే మరీ పాట అయిపోతదేమో.
పాత సాంగ్ అంటే నువ్వు చెప్పింది ఎలా ఉందో చెప్పనా?
<laughs>
నేను ఎప్పుడో పుట్టాను అన్నట్టు చెప్పావు.
ఇప్పుడు గుర్తొచ్చినది అదొక్కటే గుర్తొచ్చింది. ఎందుకంటే మమ్మీ, డ్యాడీ వాళ్ళందరూ వింటారు కాబట్టి ఇంట్లో. అదొక్కటే గుర్తొచ్చింది. ఇప్పుడు మరీ పాడితే అది మరీ పాతగా అయిపోతదేమో అని.
అవునా? అవునా? అవును. <smacks lips> వాళ్ళకి పాతగా అనిపిస్తది. మాకు కొత్తగా అనిపిస్తది కదా!
సో, ఇప్పుడు అదే పాడాలా?
హ్మ్.
వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా? <chuckles>
వామ్మో! అయిపోయాయి ఇక. పాడుతా తీయగా ఎళ్ళిపోవచ్చు నువ్వు ఎక్కడికి కూడా వెళ్ళొచ్చయితే. సీరియస్‌గా చాలా బావుంది. సూపర్ అసల.
Thank you.
ఎలా అసల? Acting, dance, singing.
<chuckles>
కాదు ఆహ్, నిజంగా నువ్వు హీరోయిన్ అవుదాం అని చెప్పని అనుకుంటున్నావు కదా!
అయ్యుండొచ్చు.
<laughs> చెప్పు పర్లేదు.
ఏ నిజంగా అలాంటి థాట్ అయితే ఇప్పటి వరకు రాలే. ఒకవేళ వస్తే పేరెంట్స్ ఇష్టం.
అమ్మా!
<chuckles>
మళ్ళీ పేరెంట్స్ మీదకేసేస్తున్నావా? హ్మ్. నీకు ఇక్కడ వరకు ఇంత సపోర్ట్ ఇచ్చి ఇంత నీకు తీసుకొచ్చినప్పుడు వాళ్ళెందుకు వద్దంటారు? వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒప్పుకుంటారు నాకు తెలిసి.
<chuckles>
గ్రేట్ అసల. ఆహ్, సాంగ్ భలే అసల. చాలా బావుంది సాంగ్.
Thank you. కానీ బయట పాతగానే అనిపించొచ్చు.
ప పాత సాంగ్ కాదు కదా! అది నాకు తెలిసి నా నాకు తెలిసి ఆ సా ఆ! ఆ సాంగ్‌కి నువ్వు పుట్టుండవు నాకు తెలిసి.
<laughs> నేను డ్యాడీ పెడుతూ వింటూ ఉంటారు ఇంట్లో.
అవును. అందుకని అంటున్నాను నేను. ఆ! నువ్వు మరీ పాత సాంగ్ అనేటప్పటికి నేను కూడా అనుకున్నా అయ్య బాబోయ్! ఎక్కడో బ్లాక్ అండ్ వైట్‌కి వెళ్ళిపోద్దేమో.
<laughs>
బ్లాక్ అండ్ వైట్‌కెళ్ళిపోయి పాడతదేమో అనుకున్నా. లేదు. పర్లా.
<chuckles>
చాలా బావుంటది సాంగ్ గూడా అది. అవును.